Hi friends, welcome to మీ Tirupathi ammayi Kalpana Suresh. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే భగవంతుని అయితే ప్రార్థిస్తున్నా. కొత్తగా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు ఏంటంటే వ్లాగు, తిరుపతి జాతరకి పొంగల్ పెట్టలేదండి. ఎందుకు పెట్టలేదంటే అప్పుడు నాకు డెంగ్యూ, టైఫాయిడ్ రెండు ఉన్నాయి. ఇంకా స్నానం చేయకూడదు, ఇంకా పండగ చేసే ఓపిక కూడా నాకు లేదు, అందుకనేసి అయితే చేయలేదు. అందుకనేసి మళ్ళా పెడదాం అనుకుంటే కొన్ని రోజుల తర్వాత, ఒక 15 డేస్ తర్వాత మళ్ళీ పెడదాం అనుకుంటే ఊర్లో ఒక ఆయన, మా ఆయన వాళ్ళ చిన్నాన్న చనిపోయాడు. ఇంకా అదొక 15 డేస్ పోయింది. ఇంక ఇప్పుడు పెడదామని డిసైడ్ అయినాను. మామూలు కోడి పుంజు పొంగలే పెడతాను. ఇప్పుడే స్నానం చేసి వచ్చి పొంగలికి పెట్టినాను. ఏమేమి చేసినానో ఒకసారి చూడండి. పొంగల్ అయితే పెట్టేశాను. ఇంట్లోనే చేసుకొని వెళ్తాను, ఇంకా అక్కడికి వెళ్ళి చేయలేక. అంబిలి వచ్చి నైటే కాంచేసిన. ఇప్పుడు దాన్ని కలిపి దేవుడికి పెట్టాలి. ఇది పిండి దీపానికి. ఇది పిండి దీపానికి. ఇంకా వంట కూడా మడ చేసుకుంటున్నాను. రసానికి నానబెట్టిన, రైస్ కూడా చేసినాను. ఇంకా గుడికాడ నుంచి వచ్చి మళ్ళీ చేసుకోవాలంటే టైం అయిపోతుంది, ఒక్కదాన్నే చేసుకోవాలి కదా అని రెడీ అవుతుంది. మా ఆయన అయితే స్నానం చేసి కోడిని తీసుకురా అని పోయినాడు. అలానే టెంకాయ అవి తీసుకురావాలని పోయినాడు. అనుకోకుండా అనుకున్నాం కాబట్టి మా మ్యాక్స్ గాడు చెప్పులు తెచ్చి ఇంట్లో వేసినాడు. అనుకోకుండా పెడతాన్నామండి మా మ్యాక్స్ గారు. ఇదిగోండి మ్యాక్స్ గాడు, నా ముగ్గు. మళ్ళీ బయట వెళ్ళి నాకు చూపిస్తా. ఇక్కడ వేసాను, అప్పుడే సగం పోయింది, ఈ పక్క పోయింది. ఇదిగో గడపకి పసుపు కుంకుమ అన్నీ పోయింది. అవన్నీ మా మ్యాక్స్ గాడి కాలుకుంటాయి అన్నమాట.
పిల్లలు ఉన్న ఇల్లు లాగా అయిపోతుంది మా ఇల్లు, ఎక్కడ వస్తువులు అక్కడ ఉండేది లేదు. ప్రస్తుతానికి స్నానం చేసి నైటీ వేసుకున్నా. ఇంకా గబగబా అంబీలు కలిపేసి దేవుడి కాడంతా రెడీ చేసి తర్వాత అయితే నేను రెడీ అవ్వాలి. తర్వాత పూజ చేసి బయలుదేరేస్తాము. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అంబీలు అయితే కలిపేసినాను. వేపాకు దాని పోయినారు మా ఆయన. ఇంత లోపల పూజకి రెడీ చేయాలి. ఒక్కదాన్నే కాబట్టి వీడియో తీసేవాళ్ళు లేరు. మా చిన్నోడు జిమ్కి వెళ్ళాడు, మా పెద్దోడు స్నానం చేస్తూ ఉన్నాడు, మా ఆయన ఇంకా అవి ఇవి తాను పోతూ ఉన్నాడు. ఇంకా పూజకి రెడీ చేసి మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. ఇంక ఇంట్లో అంతా పని అయిపోయినాక నేను రెడీ అయినాను. తర్వాత దీపం పెట్టేసి ఇంకా గంగమ్మ కాడ కూడా రెడీ చేసిన. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా నేనే ఈ విధంగా కబోర్డ్కి అయితే గంగమ్మకి పెట్టినానండి. మామూలుగా అయితే గోడకు పెట్టాలి, ఇంకా ఇక్కడ గోడ లేదు కాబట్టి కబోర్డ్కి అయితే పెట్టాను. ఇంక ఈ సైడే పెట్టాలి కాబట్టి కబోర్డ్కి గంగమ్మని పెట్టి వేపాకులు ఆ విధంగా తగిలిచ్చి కింద వేపాకు వేసి దాని మీద ఆకేసి అంబిలి పెట్టి దాని మీద పెరుగు ఆనియన్ వేసి పక్కన వచ్చి అంబిలి కలిపింది పెట్టి టెంకాయ అయితే కొట్టుకున్నానండి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరని నేను ఇప్పుడు అంతా అయిపోయినాక వీడియో తీసిన. ఖచ్చితంగా సాంబ్రాణి అయితే వేయాలండి. సాంబ్రాణి కూడా వేసేసి ఇంకైతే మేము గుడికి అయితే బయలుదేరేసినాము. మేము నలుగురం వచ్చినాము. యాక్చువల్లీ మేకపోతు పొంగల్ పెట్టాలి, కానీ ఈసారి పెట్టలేకపోయినాము. వచ్చేసరికి పెడదాంలే అనేసి జాతర అప్పుడు పెట్టలేదండి, అందుకనేసి లేట్గా పెడుతున్నాను పొంగలి. జాతర అప్పుడు ఎందుకు పెట్టలేదంటే నాకు డెంగ్యూ టైఫాయిడ్ రెండు. నిజం చెప్పాలంటే అప్పుడు స్నానం కూడా చేయలేదు జాతర రోజు. నాన్నకి ప్రతి సంవత్సరం నేనే వేషం వేసేదాన్ని, గంగమ్మ వేషము. ఈసారి వేయలేకుండా కూడా పోయినా, స్నానం చేయకుండా ఎందుకులే అనేసి ఇంకా అట్లా ఈసారి లేకుండా పోయింది. ఇంకా ఏదో నాకు తెలిసినట్లు మా అమ్ముండి ఏం నేర్పించలేదండి. వాళ్ళని వీళ్ళని చూసి నేను ఇలా దేవుడికి ఇలా పెట్టాలి, ఇలా చెయ్యాలి అనేసి నేను నేర్చుకొని ఇలా పెడుతున్నాను. కరెక్టో కాదో తెలీదు, కానీ మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుంటే అదే చాలు అనుకుంటాను. ఇంకా అన్నీ మర్చిపోకుండా అయితే తీసుకెళ్ళినాను. ఈ విధంగా ముగ్గు వేసేసి వేపాకు ఖచ్చితంగా పెట్టాలి కదా గంగమ్మకి. ఇప్పుడు చూడండి జనము అయినా కూడా చాలామంది ఉన్నారు. వారాలు కూడా అయిపోసినాయి నేను పెట్టేటప్పటికి. ఇంకా ఈ విధంగా పిండి దీపం అయితే కంపల్సరీ, వేపాకు కంపల్సరీ. ఈ విధంగా అన్నీ రెడీ చేసి మా అబ్బాయి అయితే వీడియో తీస్తా అన్నాడండి. ఇంటికాడే చేసుకొని వచ్చేసినాను పొంగలి. మ్యాక్సిమం ఇక్కడ అందరూ ఇంటికాడే చేసుకొని వచ్చేస్తారు. బోలిచ్చి ఎప్పుడు వేయకూడదండి, అలానే ఊడ్చి కూడా వేయకూడదండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కానీ ఏది కానీ బోలిచ్చి వేయకూడదు. అందుకని నేను స్పూన్ తెచ్చుకున్నాను. ఖచ్చితంగా పెరుగు అన్ని చిన్న చిన్న కప్పులలో తెచ్చుకున్నాను అన్నమాట.
నాకెందుకో అమ్మవార్లకు పెట్టడము, దేవుళ్ళకి పెట్టడం అంటే చాలా ఇష్టము. మా ఆయనకి ఇస్తున్నా, అక్కడ దేవుళ్ళకి పెట్టేసిరా పసుపు కుంకుమ వేసేసి అని చెప్పి. అప్పటికి జ్వరం తగ్గి ఒక 10 రోజులు అయ్యిందండి. అయినా నీరసం అయితే తగ్గలేదు. అప్పటికి ఓపికగా నిదానంగా చేసుకుంటున్నా. ముందులాగా పరిగెత్తి చేసుకోలేకపోయినా కూడా నిదానంగా చేసుకుంటున్నానండి. నా పూజ ఎలా ఉందో చెప్పండి. నాకు తెలిసిన విధంగా అయితే నేను చేస్తున్నాను. అమ్మ వచ్చి చిన్నప్పటి నుంచి కోయట్లోనే ఉన్నింది. ఇంకా అమ్మ చెప్పి ఇచ్చేలా ఇంకా నేనే అలా నేర్చుకున్నాను. చీరా జాకెట్ అయితే కంపల్సరీ ప్రతి సంవత్సరం పెడతానండి. ఇంకా పసుపు కుంకుమ బొందారము గాజులు అవన్నీ తీసుకొని వచ్చాను. చాలా లేటుగా పెడుతున్నాను, ఏమనుకోకండి వీడియో అయితే. ఇంకా దీపం పెట్టేసి ఇంకా కర్పూరం వెలిగించి టెంకాయ అయితే కొట్టేస్తే ఆ తర్వాత వాళ్ళు పోయేసి కోడిని అయితే కోసుకొని వస్తారు. నాటుకోడి అయితే తెచ్చినారు. ఇంకా నాటుకోడిని అయితే కోసాను. ఇంతలోపల మా వారు అక్కడ పూలు పెట్టేసి అక్కడ పసుపు కుంకుమ వేసేసి వచ్చినారు. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నా. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టాలి. కొబ్బరికాయ కొట్టేదానికి ఇంకా కర్పూరం వెలిగించుకుంటున్నాను. కర్పూరం వెలిగించేసి ఇంకా లేసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తానండి. ఈ ట్యాబ్లెట్ల వల్ల వెయిట్ కూడా ఎక్కువైపోయినాను నేను. బాగా సన్నగా అయి ఉన్నాను, వీడియో కూడా తీసున్నా, కానీ ఇప్పుడు మళ్ళీ వెయిట్ వచ్చేసాను. ఇంకా దేవుడిని బాగా మొక్కుకొని నేనైతే టెంకాయ అయితే నేనే కొట్టాను. మామూలుగా మా వారే కొడతారు, ఇంకా ఈసారి అయితే నేనే కొట్టినాను. కొడతావా అని అడిగాను మా ఆయన్ని, కొట్టే అన్నాడు. ఒక్క దెబ్బకు పగిలిపోయింది. చూడు చక్కగా పగిలింది అనేసి అని చూసాను. నాకెందుకో టెంకాయ చక్కగా పగిలిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. దానికి ఉండే బొచ్చు మాటికి తీయలేను, అందుకే మా ఆయన దగ్గర ఇస్తాను ఎప్పుడు నేను కొట్టినా కూడా. ఇంకా గంగమ్మ తల్లికి కింద పెట్టింది కూడా గంగమ్మ తల్లికే. ఎప్పుడైనా తిరుపతికి వచ్చినప్పుడు ఖచ్చితంగా గంగమ్మని దర్శించుకోండి, చాలా పవర్ఫుల్ అమ్మ. జాతర అయితే సంవత్సరం బాగా చేస్తారండి. ఇంక మా ఆయన్ని వెళ్ళమంటున్నాను కోడిని కోసుకోరమ్మని. ఇంక ఇదిగోండి నా పూజ అయితే ఇలా ప్రశాంతంగా జరిగిపోయిందండి. ఇదిగోండి గంగమ్మ గుడి. దర్శనానికి అయితే వెళ్ళలేదు, అప్పుడు అభిషేకం చేస్తున్నారు, క్లోజ్ చేసినారు. మళ్ళీ ఒక రోజు వెళ్దామనేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళలేదు. ఇంక ఇక్కడ నేను నిలబడుకున్నాను కదా, కర్పూరం వేస్తూ ఉంటాను. ఇంతలోపల వాళ్ళు కోడి కట్ చేసుకొని మళ్ళీ వచ్చి నన్ను తీసుకొని వెళ్తారు. అంతలోపల ఇవన్నీ సర్దుకునేస్తే ఇంటికైతే వచ్చేసినాము. వస్తూ వస్తూ మా చిన్నోడు మా ఆయన వచ్చి కోడిని కట్ చేసుకొని ఒకేసారి తీసుకొని వచ్చేసినారు. అక్కడే గుడి దగ్గర, అంటే బయట చికెన్ షాప్ ఉంటాయి కదా, అక్కడైతే కట్ చేసి తీసుకొని వచ్చేసినారు చిన్న చిన్న ముక్కలుగా. ఇంకా నేనైతే వంట చేయాలి. ఇంకా వచ్చేదంతా ఏం వీడియో తీయలేదండి. తర్వాత ఇంకా వంట అయితే చేయాలి. అందరినీ పిలిచాను, ఎవరు రాలేదు, నాన్న ఒక్కడే వచ్చాడు. ఇంకా వంట అయితే చేయాలి. పోయేటప్పుడు అన్నం చేసి రసం అయితే పెట్టేసిన. ఇంకా చికెన్ అయితే చేయాలి. ఇంకా రావడం మన యూనిఫామ్లోకి అయితే వచ్చేసిన. మ్యాక్సిమం శారీయే కట్టుకుంటాను, ఇంకా శారీతో వంట చేయలేం కాబట్టి నైటీ వేసుకున్నాను. నైటీ వేసుకొని కొంచెం ప్రసాదం తినేసి వంట అయితే స్టార్ట్ చేసినాను. మళ్ళీ ఈవినింగు కుంభం వేయాలండి ఇంట్లో. ఇంకా తినేసి వంట చేసి పనుకొని కాసేపు తర్వాత ఇంకా మునగాకు తెచ్చినారు మా వారు. మునగాకు అయితే కట్ చేశాను, ఒలిచాను. ఒలిచి పెట్టుకొని మునగాకు తాలింపు అయితే చేయాలి. ఇంకా వంకాయ కరువాడు వేసి ఇంకేదైనా కాయగూరలు కూడా వేసి కూర అయితే చేయాలి.
బాగా నిద్రపోయి లేసిన ఇంకా గబగబా అని వంట చేయాలి. మునక్కాయ, చి మునక్కాయ అంటే వంకాయ కరవాడేసి పులుసు చేయాలి, మునగాకు తాలింపు చేయాలి. కుడుములేమో నాన్న చేసి ఇచ్చేస్తాడు, నాన్న వచ్చి అమ్ముతాడని అలానే చేసి ఇచ్చేసినాడు. ఇంకా గబగబాని అన్నం చేసి కుంభం వేయాలి. పొద్దుపోయే లోపల, పొద్దు పోయినాకే వేయాలి కుంభము. ఇంకా రెడీ చేస్తాను ఫ్రెండ్స్. బాగా నిద్రపూసినాను, ఒళ్ళు బాగా అలసిపోయింది తెల్లారులేసి వర్క్ చేసి. సరే అండి ఫ్రెండ్స్, మళ్ళీ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇదిగో అండి ఇంకా ఈవినింగ్ అనమాట. కుంభం అయితే ఈ విధంగా వేసాను. ఇప్పుడు లైట్లు ఆపేసి దీన్ని పిల్లల్ని కూర్చొని తినమని చెప్పాలన్నమాట. ఆ దీపాల వెలుగులోనే తినాలి. ఇదిగోండి అన్నము, మునగాకు తాలింపు, కుడుములు. కుడుములు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇదిగోండి వంకాయ కరవాడు పులుసు. కరవాడు పులుసు చికెన్ కన్నా సూపర్గా ఉంటుంది అనమాట. చికెన్ మటన్ కన్నా సూపర్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టము కరవాడు కర్రీ. ఇంకా ఇదిగోండి సింపుల్గా అయితే మా పూజ ఇలా చేశాను. ఇంకా కాసేపు బయట కూర్చునేసిన తర్వాత ఇంట్లోకి వచ్చినాక వీడియో తీసాను. ఇంకా ఇంతే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చారనుకో చాలామందికి చేరుతుంది. మా గంగమ్మ ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.